ఒకే వ్యక్తిలో ఒకవైపు అపారమైన శక్తి, మరోవైపు అనంతమైన కరుణ, ఈ రెండూ ఒకేసారి ఉండటం ఎలా సాధ్యం? మనం శ్రీరాముడిని ఒకేసారి మహావీరుడుగా, అదే సమయంలో కరుణామూర్తిగా ఎలా చూడగలుగుతున్నాం? ఈ అద్భుతమైన ద్వంద్వత్వాన్ని అర్థం చేసుకోవడానికి గరికపాటి నరసింహారావు గారి ప్రసంగంలోని కొన్ని విశ్లేషణల ఆధారంగా కాస్త లోతుగా చూద్దాం. ఈ ఒక్క వాక్యం శ్రీరాముడి వ్యక్తిత్వంలోని రెండు కోణాలను ఎంత బలంగా పట్టిచూపిస్తుందో కదా! ఒకవైపు చూస్తే అధర్మాన్ని అస్సలు సహించని కఠినమైన యోధుడు. ఇంకోవైపు చూస్తే శరణు అని వచ్చిన వాళ్లను అక్కును చేర్చుకునే వాత్సల్యమూర్తి. ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సమతుల్యతే అసలు కథ. అంటే ఇది కేవలం ఎప్పుడో జరిగిపోయిన ఒక పాత కథలా చూడకూడదు. అసలు శ్రీరాముడిని మనందరి మనసుల్లో అంత ప్రత్యేకంగా నిలిపిన గుణాలేంటి? ఈరోజు కూడా మనల్ని అంతలా ప్రేరేపించే ఆ ఆదర్శం వెనుక ఉన్న అసలు తత్వమేంటో తెలుసుకునే ప్రయత్నమే ఇది. సరే, మరి ముందుగా ఆయనలోని ఆ మొదటి కోణాన్ని చూద్దాం. ఎదురులేని యోధుడిగా ఆయన పరాక్రమం ఎలాంటిది, అది ఎంత శక్తివంతమైనదో అర్థం చేసుకుందాం.
గరికపాటిగారు చెప్పేదేంటంటే, రాముడి బాణం అది కేవలం ఒక ఆయుధం కాదు, అదొక సింబల్. దేనికి సింబల్ అంటే, అధర్మాన్ని ఎట్టి పరిస్థితిలోనూ వదిలిపెట్టను అనే ఆయన నిశ్చయానికి అది ప్రతిరూపమన్నమాట.
ఇక్కడే అసలు విషయముంది. అదేంటంటే, రాముడి బాణం ఓ అది జస్ట్ ఒక వస్తువు కాదు. దానికి ప్రాణముంది, ఒక చైతన్యముంది. అంటే దానికి తెలుసు తన టార్గెటేంటో. రాముడు ఒక్కసారి దాన్ని వదిలాడంటే ఇక అంతే, పని పూర్తయ్యేదాకా అది ఆగదు. అంతిమ న్యాయమంటే ఇదే కదా.
గరికపాటిగారు ఇదే విషయాన్ని చాలా బలంగా చెప్తారు. రాముడు అంటే ఒక్కడు కాదు, ఆయనే ఒక సైన్యం. శత్రువుల్ని ఎదుర్కోవటానికి తనకు ఇంకెవరీ సాయం అక్కర్లేదు. ఆయన పరాక్రమమే అంతా.
సరే, ఇంతటి పరాక్రమం చూశాం కదా, ఇప్పుడు కాయిన్కి రెండో వైపు చూద్దాం. ఆయన వ్యక్తిత్వంలోనే పూర్తి భిన్నమైన, చాలా సున్నితమైన ఒక కోణం. ఆ యోధుడి గుండెల్లో దాగున్న కరుణా సముద్రం గురించి మాట్లాడుకుందాం.
గరికపాటిగారు రక్ష అనే మాటకు ఒక అద్భుతమైన అర్థం చెప్తారు. అదేంటంటే, అది కేవలం ఒక మాట కాదు, ఒక ప్రామిస్, ఒక పవిత్రమైన ప్రమాణం. రాముడొకసారి నిన్ను కాపాడతాను అని మాట ఇచ్చాడంటే ఇక అంతే, భూమి బద్దలైనా సరే ఆ మాట తప్పడు. అవసరమైతే ప్రాణం పణంగా పెడతాడుగాని శరణు కోరిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టడు. అదే రాముడి తత్వం.
చూడండి, ఒకవైపు శక్తివంతమైన శత్రువుల్ని సంహరించే పరాక్రమం, మరోవైపు బలహీనులకు అండగా నిలిచే కరుణ. ఒక చేతిలో అస్త్రాలు, మరో చేతిలో అభయం. ఈ రెండు ఒకే వ్యక్తిలో ఉండటమే అసలద్భుతం. ఈ బ్యాలెన్సే శ్రీరాముణ్ణి ఒక మామూలు రాజులా కాకుండా ఒక దైవంగా మన ముందు నిలబెట్టింది. అదే ఆయన స్పెషాలిటీ.
ఈ మాట ఎంత పవర్ఫుల్ కదా! నిజానికి గరికపాటిగారి ప్రసంగం మొత్తానికి ఇదే ఆత్మ అని చెప్పొచ్చు. ఆయనకు నాశనం చేసే శక్తి ఎంతో ఉందో, రక్షించే శక్తి కూడా అంతే ఉంది. ఒకటెక్కువ, ఒకటి తక్కువ కాదు. రెండూ అనంతమే. రెండూ మహాసముద్రాలాయనలో ఉన్నట్టన్మాట. సరే, మరి ఇంత గొప్ప వ్యక్తిత్వం అది చూసేవాళ్లమీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? రాముణ్ణి చూసి ఆయన చుట్టూ ఉన్నవాళ్లు ఎలాంటి స్ఫూర్తిని పొందారు? ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే మనం హనుమంతుడి గురించి మాట్లాడుకోవాలి. ఆయనని మించిన ఉదాహరణ దొరకదు. భక్తి భక్తి అనగానే మనకు పూజలు, ప్రార్థనలు గుర్తొస్తాయి. కాని ఇక్కడ భక్తి అంటే అది మాత్రమే కాదు. అసలైన భక్తి అంటే తన గురించి తాను పూర్తిగా మర్చిపోవడం, తన సర్వస్వాన్ని స్వామికి సేవ చేయడానికే అంకితం చేయడం అన్నమాట. హనుమంతుడిలో కనిపించేది సరిగ్గా ఇదే, ఆ కంప్లీట్ డెడికేషన్. ఒక్కసారి హనుమంతుడి భక్తిని చూస్తే నిజంగా ఆశ్చర్యమేస్తుంది. ఆయనకు తన బలమేంటో బాగా తెలుసు. అయినా ఎప్పుడూ నేనొక సేవకుడిని మాత్రమే అంటాడు. ఎంత వినయం! ఒక చిన్న మూలిక కావాలి అనగానే ఏ మాత్రం ఆలోచించకుండా ఏకంగా ఒక కొండనే లేపుకొస్తాడు. ఆయన భక్తి అలాంటిది. అసాధ్యమనుకున్నదాన్ని కూడా చేసి చూపిస్తుంది. ఓకే, ఇప్పటిదాకా మనం పరాక్రమం గురించి, కరుణ గురించి, ఆయన చూసి పుట్టిన భక్తి గురించి ఇలా వేర్వేరుగా చూసాం. ఇప్పుడు వీటన్నిటినీ ఒకచోట చేర్చి చూద్దాం. అసలు పాయింటేంటంటే, వేల ఏళ్లు గడిచిపోయినా ఈ కథ ఇప్పటికీ ఎందుకు ఇంతలా నిలిచిపోయింది? మనల్ని ఎందుకు ఇంతలా కదిలిస్తుంది? శ్రీరాముడి వ్యక్తిత్వాన్ని ఒక నాలుగు స్తంభాల మీద నిలబడిన ఆలయంలా ఊహించుకుంటే ఆ నాలుగు స్తంభాలు ఇవే. మొదటిది ఆయన సాటి లేని పరాక్రమం, రెండోది అనంతమైన కరుణ, మూడోది ఆయన వల్ల ఇతరులలో కలిగే భక్తి. మరి ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసే అస్సలైన పునాది నాలుగవ స్తంభం, అదే ధర్మం. ఈ నాలుగు కలిస్తేనే పరిపూర్ణమైన శ్రీరాముడు. ఇంతసేపు మనం మాట్లాడుకున్నదంతా ఈ ఒక్క పాయింట్కే వచ్చి ఆగుతుంది. ఇది చాలా ముఖ్యం. గరికపాటిగారి విశ్లేషణలో మనం తీసుకోవాల్సిన అసలు సారాంశం కూడా ఇదే. రాముణ్ణి దైవం చేసింది ఆయన బలం మాత్రమే కాదు, లేదా ఆయన దయ మాత్రమే కాదు. ఆ రెండింటినీ ఆయన బ్యాలెన్స్ చేసుకున్న తీరుందే, అదే ఆయనలోని దైవత్వానికి అసలు కారణం. మరి ఈ కథ మనకు ఏం చెప్తోంది? ఒక కథ వేల సంవత్సరాలుగా కోట్ల మందికి స్ఫూర్తినిస్తోందంటే దాని వెనక ఉన్న ఆ లక్షణాలు ఏంటి? కేవలం బలంగా ఉండటం గొప్ప, లేక కేవలం దయగా ఉండటం గొప్ప, లేక ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయగలగడంలోనే అసలైన గొప్పతనం దాగి ఉందా? ఈ ప్రశ్నల గురించి ఒక్కసారి ఆలోచిద్దాం.